ఆహా.
ఓ శివాజీ.
చాలు చాలు రా, వీడియోలు వచ్చినారా?
ఏంటికి అది నీకు?
వీడియోలో పని చేస్తున్నట్టు కనపడాలని.
ఏం కాదులే బా, అయిపోయింది కానీ ఇంకా ఇది కొట్టు చాలు కానీ, అదేం పెద్ద సమస్య కాదు కానీ.
మహేష్ స్వామి యాక్టింగ్ ఎందుకు అనుకుంటే తెలుసు కదా.
నువ్వు ఇటు రాయా, చాలు కానీ కొలిసింది మీ యాక్టింగ్ మీ
చొక్కా కూడా కాకపోయినా ఇది ప్యాంట్, చొక్కా ప్యాంట్ అయినా కొంచెం శివాజీ బండిని కొలుస్తాడు.
13.
13?
13 ఇంగో. పొడవు 40.
అంగు అంగు అంగు.
యాక్టింగ్ ఎందుకు తెలుసా అంటున్నాడు కనీసం, నీకు తెలుసా నీకు ఎందుకో?
నేను హట్ అయినా, నేను అయ్యలేదు సార్ మీకు అసలు.
కొంచెంసేపు ఉంది, ఎవరున్నారు?